ప్రియమిత్రులారా, విద్యుత్ గురించి ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాము. వాస్తవంగా విద్యుత్ ఉత్పాదన చేయాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోబడి విద్యుత్ ఉత్పత్తి చేయటం జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ మరియు రకరకాల మాధ్యమాలలో ఎక్కడ చూసినా కూడా ఎవరికి వారే నైపుణ్యం ఉన్నట్టు వారే మహిమలతో ఉత్పత్తి పద్ధతిలో సులభ సాధ్య పద్ధతిలో విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నట్టు భ్రమ కల్పిస్తున్నారు. ఇదంతా బూటకం, బూటకం, బూటకం. మరి కొంతమంది అయితే ఇంకొక అడుగు ముందుకేసి ఎటువంటి ఫ్యూయల్ ఖర్చులు లేకుండా లేదా ఎటువంటి పరికరాలు లేకుండా ఫ్రీ విద్యుత్ జనరేషన్ చేయవచ్చని టెలిగ్రామ్లో గ్రూప్ ఏర్పాటు చేసి కావాల్సిన వారు మీరు సంప్రదించండి, మేము డెలివరీ చేస్తామని, అది కూడా మీకు చేరిన తర్వాతనే ఏది ఫ్రీ జనరేషన్ అంటే ఎటువంటి ఖర్చులు లేకుండా ఉత్తగనే ఎన్ని కిలోవాట్ అంటే అన్ని కిలోవాటు మనము విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చని రావటం జరుగుతుంది. అయితే ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం అవన్నీ బూటకం, బూటకం, బూటకం. విద్యుత్ ఉత్పాదన కావాలంటే అది ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్, అది రకరకాలుగా అది సైన్స్ పరంగా మరియు విద్యుత్ శాఖకి సంబంధించిన ఉన్నతాధికారులు కానీ క్షేత్రస్థాయిలో అధికారులు కానీ కేవలం లైన్ మీద కూడా అర్థమవుతుంది. సరిగా చదువుకునే వారు, మెకానిక్ చేస్తున్న వారు వారికి తెలిసినటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ వాస్తవం అనే విధంగా మనల్ని భ్రమ కల్పిస్తున్నారు.
Fan modification. Rotates without electricity. Only used First, find a dead fan dynamo. Dismantle the components. Discard the coils.
ఇంతకుముందు మన వీడియోలో కూడా చూసినట్టు ఈ విద్యుత్ ఉత్పత్తి అంత easy కాదు.
We only need the rotor. Prepare a coin magnet plate and stick it in a circle. On the rotor, attach it and glue gun.
మనం ఇంతకుముందు చూసాం కదా, LED bulb.
If the magnet is evenly installed, we reassemble the rotor to the dynamo house.
LED bulb ఎట్లా ఉంటుంది? అది chargeable bulb.
Install the cover.
ఒక్కసారి ఛార్జ్ చేస్తే 4 గంటలు వస్తుంది.
Tighten it with bolts. Don't forget to install the fan too.
ఇది ఎల్ఈడి బల్బు కదండి, ఇది ఉంది.
Last, prepare two pieces. Large magnets.
దీన్ని ఇది current పోగానే ఎట్లా వెలుగుతుంది అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ షార్ట్ circuit, ఈ రెండు వైర్లు ఉన్నాయి.
Attach them to the right and left sides where then the fan will continuously rotate until you remove the magnet. Please try.
రెండు వైర్ని మనం ఇట్లా టచ్ చేసామనుకోండి, ఇట్లా టచ్ చేస్తే బల్బు వెలుగుతుంది చూడండి, మళ్ళీ ఆగిపోతుంది. ఇది ఎలక్ట్రికల్ బల్బ్ అనేది మనం ఊహిస్తాం, కానీ ఎలక్ట్రికల్ బల్బే, ఎల్ఈడి బల్బే, కానీ ఇంటర్నల్గా మాత్రం ఇది చార్జబుల్. చూడండి, standard bulb, company bulb 12 watts ఏ విధంగా వెలుగుతుందో. దయచేసి ఈ విధానాన్ని అర్థం చేసుకోండి. లేదా కొన్ని కొన్ని కాయిల్స్, కొంతమంది అయితే కొన్ని సులభ పద్ధతిలో విద్యుత్ ఉత్పత్తి అవుతున్నట్టు మనకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కాదు అనే యథార్థాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో.
అయితే అయస్కాంతంతో విద్యుత్తు జనరేషన్ చేయవచ్చని అయస్కాంతం కాయిల్స్ని తీసుకొని ఆ కాయిల్స్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి అవుతున్నట్టు కొంతమంది భ్రమ కల్పిస్తూ ఉంటారు. అది కూడా అంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా, పక్కన వీడియో కూడా చూపిస్తా చూడండి, మీకు ఈజీగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో ఉద్దేశమని మీరు అర్థం చేసుకోండి. ఇంకా కొందరైతే అయస్కాంతంతో పాటు ఫ్యాన్స్ అంటే మినీ ఫ్యాన్స్ తిరిగినట్టు చెప్తారు. ఇగో ఇదేనండి మినీ ఫ్యాన్స్, ఇది ఉంది, ఇది ఏం లేదు, ఒక వైర్ని తీసుకోవటం, ఒక రేంజ్కి చుట్టడం, లేదా అయస్కాంతం కాయిల్స్ని చుట్టూ తిప్పి ఇగో దీనికి ఏదో మామూలుగా కనెక్షన్ ఇగో ఏదో రకంగా రెండు వైర్లు ఇచ్చేస్తారు. ఇస్తే ఇది ఇక ఇది తిరుగుద్ది. ఇక చూడండి ఇది తిరుగుతుంది, ఇగో ఇగో లైట్ వెలుగుతుంది అంటే తిరుగుతుంది అర్థం. ఇది వాస్తవంగా ఇంటర్నల్గా బ్యాటరీ ఉండి బ్యాటరీ ద్వారా చూడండి ఆన్ అయింది కాబట్టి లైట్, ఇగో మళ్ళీ లైట్ ఉంది కదా వైట్, ఇగో బంద్ అయింది. ఇగో అంటే ఇంకా ఎక్కువ స్లో స్పీడ్, ఇంకా స్పీడ్ చూడండి, ఇది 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 తిరిగే ఫ్యాను.
ఆ రేకుల గడ్డ కన్నా తల్లి మురిసిపోయే అన్నా
అందు కాబట్టి ఇవన్నీ చార్జబుల్ ఫ్యాన్స్ మనకి అర్థమయ్యే విధంగా నిజంగా వీళ్ళు అంత సులభ పద్ధతిలో విద్యుత్తు ఉత్పాదన జరుగుతుందా అనే భ్రమ కలిగేటట్టు చేస్తున్నారు కొందరు. ఇది నిజం కాదు అని మీకు అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో. ఇంకా కొందరైతే ఉల్లిగడ్డలు లేదా ఆలుగడ్డల్లో ఏదో రెండు వైర్లు కూర్చేస్తారు. రెండు వైర్లు అంటే ఎట్లా, ఆలుగడ్డలు కూర్చగానే ఎందుకు ఈ బల్బు వెలుగుద్దంటే ఇది చార్జబుల్ బల్బ్ అయినా ఫ్యాన్ అయినా ఏదైనా కానీ ఇది రెండు వైర్లు ఆలుగడ్డలు అంటే దాంట్లో కండక్టివిటీ ఉంటుంది. వాటర్ కాంటెంట్ ఉండటం వల్ల కండక్టివిటీగా పనిచేస్తూ ఇటు ఒక అటు ఒక రెండు వైర్ తగలగానే చూడండి ఎలా వెలుగుతుందో. ఇది వాస్తవం, కానీ యథార్థాన్ని అర్థమయ్యే విధంగా మీకు ఈ వీడియో. ఇంకా ఎల్ఈడి బల్బు అయితే 4 సెల్స్ తీసుకోవడం, 4 సెల్స్తో ఎల్ఈడి బల్బు ఇదే బల్బు మనకు భ్రమ కల్పిస్తారు, కానీ ఇది చార్జబుల్ బల్బ్ అనేది అందరం అర్థం చేసుకోవాలి మిత్రులారా. కొందరైతే అయస్కాంతం కాయిల్స్ ఉంటాయి కదా గుండ్రంగా, దాని చుట్టూ వైర్ చుట్టడం, అయస్కాంతం అంటే ఆకర్షణ శక్తి ఉంది అందరికీ తెలిసిన విషయమే, లేదా వికర్షణ శక్తి ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే.
దీన్ని మనల్ని అయస్కాంతం ద్వారా యాక్చువల్గా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేది అది ఇంజనీరింగ్ చదివేటప్పుడు, పాలిటెక్నిక్ చదివేటప్పుడు ఎలక్ట్రికల్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. కానీ ఇది స్టాటిక్. ఇది యాక్చువల్గా అవేమో మనకు ఒక రకంగా ఫ్రీక్వెన్సీ ప్రకారంగా అయస్కాంత వేవ్స్ కూడా మారుతుంటాయి. కానీ ఇక్కడ అలా కాదు, ఇది స్టాటిక్ అయస్కాంతం, అది ఒకే ఒక పద్ధతిలో ఉంటుంది. దీంట్లో ఉత్పత్తి కాదు, కానే కాదు. అయినప్పటికీ మనల్ని నిజంగా విద్యుత్ ఉత్పత్తి అవుతున్నట్టు భ్రమ కలిగిస్తూ వీళ్ళు ఉత్పత్తి చేస్తున్నారు. ఇది మీరు వీడియో పక్కన చూస్తే అర్థమవుతుంది మిత్రులారా. అంటే రెండు రకాల కాయిల్స్ తీసుకొని ఆ కాయిల్స్తో ఎల్ఈడి, ఇవే ఎల్ఈడి బల్బులు వెలుగుతున్నట్టు, లేదా చార్జబుల్ ఫ్యాన్ తిరుగుతున్నట్టు, లేదా ఇంకొక రకమైన బల్బు వెలుగుతున్నట్టు అది మనల్ని భ్రమకి గురి చేస్తూ నిజంగా ఎంత చాకచక్యంగా నైపుణ్యాన్ని ప్రదర్శించారని భ్రమ కలిగించే విధంగా ఈ విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా కాదు, ఫేక్ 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 అన్నారా ఫేక్. ఇప్పుడు ఇంతకుముందు మన వీడియో కూడా చేశాము, రెండు గ్లాసులు తీసుకొని వాటర్ పెట్టేస్తారు. మనకు భ్రమ కలిగించే విధంగా ఆ వాటర్లో ఏదో లవణం కలిపినట్టు, ఏదో ద్రావకము రెండు చుక్కలేసినట్టు, కొందరైతే పంచదార దీంట్లో ఈ వాటర్లో మళ్ళీ మన ఉప్పు కలిపి ఈ దీంట్లో ఒక వైరు దాంట్లో ఒక వైరు కలవగానే రెండు కలవగానే మనకు బల్బు వెలిగినట్టు, అది కూడా భ్రమే, అది కాదు, అది కూడా ఉత్తదే. అది చార్జబుల్ బల్బ్ లేదా చార్జబుల్ ఫ్యాన్ లేదా చార్జబుల్ ఇంకొక ఐటమ్ ఉండొచ్చు. ఇవన్నీ మీరు కావాలంటే ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. చార్జబుల్ ఎల్ఈడి బల్బ్ అంటే ఆన్లైన్లో దొరకవచ్చు. ఏదైనా సరే మనం ఆన్లైన్లో తెప్పించుకొని మీరు కూడా నాలాగా వీడియో చేయవచ్చు. అయితే ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, అయస్కాంతం చుట్టూ కాయిల్ తిప్పి ఆ కాయిల్ తిప్పగానే ఈ ఎల్ఈడి బల్బు వెలుగుద్ది. కానీ ఈ బల్బు మీరు ఏమనుకుంటున్నారు, అరే రే ఇది హోల్డర్ ఉంది చూశారు కదా, ఈ హోల్డర్ ఉంది, హోల్డర్ తగిలించగానే ఈ యొక్క కాయిల్స్ అయస్కాంతం చుట్టూ తిరుగుతున్న కాయిల్స్ రాగానే వెలిగిందన్నారు. కానీ ఇక్కడ చూడండి, ఇగో నా చేయి ఇగో తగలగానే చూశారు కదండి, చేయి ఏం లేదు అంటే ఇక్కడ రెండింటికి షార్ట్ ఇగో వాటర్ ఇక్కడ ఉంది, ఇక చూడండి, ఇప్పుడు తుడిచేస్తా, మళ్ళీ అది అది ఆగిపోయింది. అంటే ఈ తేమ ఈ వాటర్ కాంటెంట్ ఎక్కడైతే రెండింటికి మధ్యన కరెక్ట్గా ఉండిపోద్దో ఇదిగో వెలుగుతుంది చూసారా, ఏం లేదు, ఇగో అయిపోయింది. అంటే ఇక్కడ వాటర్ ఎవాపరేట్ అయిపోయింది. అంటే కంటిన్యూటీ ఈ షార్ట్ సర్క్యూట్ ఎప్పుడైతే కరెక్ట్గా మనము పక్కకి జరిగిపోయింది, వాటర్ ఆవిరైందో ఆటోమేటిక్ బంద్ అవుతుంది. ఇది వాస్తవం. కానీ అయస్కాంతం ద్వారా అయస్కాంతం చుట్టూ వైర్ చుట్టడం వల్ల ఈ బల్బు వెలుగుతుందనేది భ్రమ, ఇది అసంభవం, అసాధ్యం అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి మిత్రులారా. అయితే ఇంతకుముందు మనం గాలి మర అనుకున్నాం కదా, ఇగో మన కూడా ఉక్క పోస్తుంది, ఇగో ఫ్యాన్ వెలిగింది, ఇగో ఫ్యాన్ తిరుగుతుంది చూడండి. ఇది గాలి తిరుగుతుంది అనేది మీకు తెలవాలంటే ఇగో స్పీడ్ పెంచుతా చూడండి.
చూశారు కదండి, అంటే ఇది తిరుగుతుంది, ఇగో తిరుగుతుంది అని అర్థం. అంటే ఇవన్నీ చార్జబుల్ చూడండి,
Fan rotates without electricity, only using magnets. First, find a dead fan diaphragm.
ఇవన్నీ Chargeable fans అనే యథార్థాన్ని అందరం అర్థం చేసుకోవాలి, మీరందరూ అర్థం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్న మిత్రులారా.
We only need the rotor and magnet.
కానీ అయస్కాంతం చుట్టూ మనం ఏదో కాయిల్స్ తిప్పి కాయిల్ని వేరే సోల్డరింగ్ చేసి సోల్డరింగ్ ద్వారా వైర్కి ఇచ్చి ట్రాన్స్ఫార్మర్ స్టెప్ అప్ చేసి స్టెప్ Down చేసి అనేది భ్రమ భ్రమ కానే కాదు, అబద్ధం అనేది అందరం అర్థం చేసుకోవాలి.
Prepare a fresh magnet and on the rotor, attach it with glue gun. The magnet is evenly installed. To the rear side of the rotor and the diaphragms. Install the cover and tighten it with bolts.
ఇది పనిచేస్తున్న మిత్రులారా.
Don't forget to install the fan too.
ఇంకొకటి, కొందరు Coils చుట్టూ అంటే మన సెల్స్ ఉంటుంది కదా, మా సెల్స్ చుట్టూ మన కాయిల్ని చుట్టడం, లేదా మన ఈ విద్యుత్ ఇంతకుముందు చూపించాం కదా, ఈ సెల్స్ని తీసేసి ఇటు కట్ చేస్తే లోన ఇంత పొడుగు బ్లాక్గా ఉంటుంది, అది కాడ్మియం లేదా అది ఏదో కార్బన్ సమ్ ఒక బ్లాక్ లాగా ఉంటుంది సెల్స్కి మెయిన్గా ఉండేది.
Last, prepare two pieces large magnets. Attach them to the right and left sides then the fan will continuously rotate until you remove the magnet.
దాన్ని నాలుగు తీసి వరుసగా క్రమంలో పెట్టి అది ఏదో అయస్కాంత్ మన వాటర్లో గినిగా డిప్ చేస్తే మళ్ళీ మనకు ఏదో విద్యుత్ ఉత్పత్తి అయినట్టు మనకు చూపిస్తుంటారు. అది కాదు, అది కూడా బూటకం బూటకం. కాబట్టి అది కూడా ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఇంకా కొందరైతే రెండు రకాల అయస్కాంతం తీసుకొని వాటి ద్వారా అయస్కాంతం ద్వారా బల్బులు వెలిగినట్టు, ఈ బల్బులు కానీ ఇంకా ఎక్కువ కెపాసిటీ బల్బులు కానీ, లేదా ఈ మధ్య ఇంకా కండెన్సర్ ల్యాంప్లో కూడా ఛార్జబుల్ వస్తున్నాయి. అవన్నీ ఈ యొక్క వీళ్ళ చాకచక్యాన్ని లేదా వీళ్ళ పరిజ్ఞానాన్ని, వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటల ద్వారా అయస్కాంతం ద్వారా విద్యుత్ ఉత్పత్తి అయినట్టు దానికి ఏదో కాయిల్ చుట్టి మన ఎలక్ట్రిక్ మోటార్కి వైండింగ్ చేసినట్టు, లేదా ఎలక్ట్రిక్ ఫ్యాన్స్కి వైండింగ్ కాలిపోయినప్పుడు ఎట్లా చేస్తారో అట్లా చేసినట్టు, లేదా ఇంజనీరింగ్ కానీ పాలిటెక్నిక్ చదివేటప్పుడు అక్కడ మీరు పోతే ల్యాబ్లో చూపిస్తారు ఈ యొక్క వైండింగ్ విధానాన్ని. ఈ విధానాన్ని ప్రదర్శిస్తూ కొందరు విద్యుత్ ఉత్పత్తి చేసినట్టు భ్రమ కల్పిస్తున్నారు. ఇది కూడా బూటకం, పచ్చి బూటకం. ఎవరు అంత ఈజీగా నమ్మాల్సిన అవసరం లేదు అనే వాస్తవాన్ని మీకు తెలియజేస్తున్నా మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. ఈ అయస్కాంతం ద్వారా నిజంగానే అంత విద్యుత్ ఉత్పత్తి అయితే నేనే, మీరే, ఎవరైనా సరే మీకు కావాల్సినంత, మీ ఊరికి కావాల్సినంత విద్యుత్తు మనమే ఈజీగా ఉత్తగానే తయారు చేయవచ్చు కదా మిత్రులారా. కాబట్టి ఇవన్నీ కావే కావు, బూటకం నాటకం అనేది అర్థం చేసుకోండి. కేవలం మనల్ని మభ్యపెట్టి మన ద్వారా ఎస్ వీళ్ళు సాధించారు, ఏదో ఉంది, ఇది నిజం అని అనుకునేటట్టు వీళ్ళు రూపకల్పన చేశారనేది అందరూ గ్రహించాలి.
ఇంకా మంది మరికొందరు అయితే బ్లేడ్స్ని ఒక వరుస క్రమంలో అమర్చి ఆ బ్లేడ్ ద్వారా కూడా విద్యుత్ ఉత్పత్తి అయినట్టు, అంటే అవి కూడా సేమ్ ఇదే పద్ధతి. ఈ ఎల్ఈడి బల్బు కానీ ఎల్ఈడి ఫ్యాన్ కానీ ఛార్జబుల్ కానీ ఇవి ఛార్జబుల్ కాబట్టి ఇవి ఫ్యాన్ తిరిగినట్టు, బల్బు వెలిగినట్టు, లేదా మోటార్ తిరిగినట్టు ఏదో రకంగా ట్రిక్స్ని అప్లై చేసి ఈ బ్లేడ్స్, షేవింగ్ బ్లేడ్స్ ద్వారా వీరు ఒక 8 కానీ 4 కానీ ఒక 2 వరుసల్లో చేసి ఒకదానికి ఒకటి కనెక్ట్ చేస్తే వాటిలో కూడా విద్యుత్తు వచ్చిందని భ్రమ కల్పిస్తారు. కానీ యథార్థం కాదు, కానే కాదు. అయితే మరికొందరైతే మోటార్కు ఉన్నటువంటి అంటే మోటార్కు యువతల అవతల అయస్కాంతాన్ని ఏర్పరిచి వాటి ద్వారా విద్యుత్తును ఉత్పత్తి అయినట్టు చేయడం ఇంకా విచిత్రం అండి. ఇది కూడా బూటకం. ఎందుకంటే విద్యుత్ ఉత్పాదన ఏమిటనేది విద్యుత్ అధికారులతో పాటు విద్యుత్ పూర్తి చేసిన వారికి తెలుస్తుంది. కానీ అందరికీ అంత ఈజీగా అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు. కాకపోతే దీంట్లో ఉన్నటువంటి యొక్క పరిజ్ఞానాన్ని, ఫ్యాన్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించి కేవలం ఈ యొక్క పద్ధతిని వాడుకొని చేస్తున్నారు. అయితే ఇక్కడ మోటార్ విషయంలో కానీ ఫ్యాన్ విషయంలో కానీ ఫ్యాన్కి సంబంధించిన మొత్తం వైండింగ్ని చిన్న చిన్న మార్పులు చేస్తూ, మోటార్కు ఉన్నటువంటి వైండింగ్ని మార్పు చేస్తూ, లేదా మోటార్కి బయట లేదా ఫ్యాన్కు బయట ఈ అయస్కాంతాన్ని ఏర్పాటు చేయడం వల్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందనే భ్రమని మనల్ని కలిగిస్తున్నారు. ఇది కూడా కాదు, కాదు, కానే కాదు. ఈ ఫ్యాను మోటారు ఏ విధంగా ఉందో చూడండి. ఒక మోటార్ ఉంటుంది, ఫ్యాను కూడా తీసిండు మరోడు, దాని వైండింగ్ ఏదో చేసిండు. మోటార్కి యాక్చువల్గా ఫ్యాన్కు ఎంత చేసినా ఎంత ఉత్పత్తి అవుతుందనేది తెలుసు. అయితే ఈ ఫ్యాన్కు సంబంధించి ఈ మోటార్కు సంబంధించి కూడా ట్రిక్స్ ద్వారా ఇక్కడ పరోక్షంగా యథార్థాన్ని విద్యుత్తుని ఎక్కడో మనకు తెలియకుండా ట్రిక్స్ ద్వారా తీసుకొచ్చి ఇది ఏదో విధానం నిజమైనట్టు, వాస్తవమైనట్టు, ఇది కరెక్ట్ అన్నట్టు భ్రమ కల్పిస్తారు. ఇది కానే కాదు, కానే కాదనే యథార్థాన్ని మీరు గ్రహించాలి మిత్రులారా. ఇటువంటి ఉత్పత్తి జరగదు, జరిగే ఛాన్సే లేదు. కానీ మనల్ని ఇది నిజమే, వీళ్ళు చాలా తెలివైన విద్యార్థులు, తెలివైన వ్యక్తులు, వీళ్ళ పరిణితి బాగుంది, వీళ్ళ పరిజ్ఞానం బాగుంది, ఈ పరిజ్ఞానం ద్వారా మనం కూడా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు అనే విధానాన్ని నమ్మే విధంగా మన యువకులు చేస్తున్నారు. ఇది కూడా కాదు, కానే కాదు. అయితే అయస్కాంతం, అయస్కాంతం, అయస్కాంతం వాస్తవంగా విద్యుత్ ఉత్పత్తి చేసేటప్పుడు దానికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడటం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారానే, అంటే ఇప్పుడు స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ కానీ స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర చూసినా కూడా అవి కేవలం మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ముందు ఏర్పడి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా అంటే ప్రైమరీ వైండింగ్ నుంచి సెకండరీ వైండింగ్ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అనే వాస్తవం అందరికీ తెలిసిన విషయమే. మోటార్ తిరగాలన్నా కూడా అదే విధానం.
వర్తిస్తుంది. కావున ఇది కాదు. ఇక్కడైతే వీళ్ళు ఈ అయస్కాంతాన్ని ఉపయోగించి విద్యుత్ ఉత్పాదన అనేది జరగదు, జరగనే జరగదు. మరి ఇంతకుముందు చెప్పుకున్నట్టు అయస్కాంతం చుట్టూ కాయిల్ తిప్పడం, లేదా కాయిల్ చుట్టూ అయస్కాంతం పెట్టడం, లేదా అయస్కాంతం ఒక దగ్గర పెట్టి చుట్టుగా చేయటం, ఇవన్నీ కాదు. ఏది ఏమైనప్పటికీ మనల్ని భ్రమ కల్పిస్తూ మనల్ని మభ్యపెట్టి ఇది వాస్తవం అనే విధంగా నమ్మే విధంగా చేస్తున్నారు. ఈ పక్క వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది మిత్రులారా. మీకందరికీ వాస్తవం తెలియజేయాలనే ఉద్దేశంతోనే పక్కన వీడియో కూడా ప్లే చేస్తున్నా. ఇది కూడా వాస్తవం, మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇంతకుముందు మన విద్యుత్ బల్బు ఎలా వెలుగుతుంది అని చెప్పాం కదండి. విద్యుత్ బల్బు ఎలగటానికి ఇది ఏం లేదు, ఇది హోల్డరు, ఇగో ఇది ఎల్ఈడి బల్బు. దీంట్లో పెట్టగానే ఇగో ఇక్కడ ఎస్ మనకు ఇది దీంట్లో చార్జబుల్ బల్బు కాబట్టి ఇగో ఇట్లా రెండు వైర్ షార్ట్ సర్క్యూట్ కాగానే వెలుగుతుంది. ఇగో మళ్ళీ ఆగిపోతుంది. ఇగో రెండు షార్ట్ సర్క్యూట్ కాగానే వెలుగుతుంది, మళ్ళీ ఇగో బంద్ అవుతుంది అనేది వాస్తవం. కానీ వీళ్ళు ఆ అయస్కాంతం చుట్టూ చుట్టినంత మాత్రాన, లేదా ఇంకొక రెంచి చుట్టూ తిప్పినంత మాత్రాన, లేదా ఇంకా కటింగ్ బ్రేక్ చుట్టూ చుట్టినంత మాత్రాన దాంట్లో కరెంట్ రాదు. ఉత్తదే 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 అనే వాస్తవాన్ని మీకు తెలియజేయాలని ఇవన్నీ పరికరం నేను కొనుక్కొచ్చి మీకు చూపిస్తున్నా మిత్రులారా. ఇవన్నీ కాదు. అయితే ఈ ఎల్ఈడి బల్బు వెలగటం వల్ల అయస్కాంతంలో ఉన్నటువంటి పవర్ వల్ల విద్యుత్ ఉత్పత్తి అయి ఇది వెలుగుతుంది అనేది భ్రమ. ఇది కాదు, కానే కాదు. మీరు రెండు రకాల మూడు రకాల వీడియోలు కూడా మీకు ప్లే చేస్తాను, చూపిస్తున్నాను, చూడండి. ఇవన్నీ కాదు, అన్ని భ్రమ కలిగించడానికే తప్ప వాస్తవికతకు ప్రదర్శనకు పనికి రావు, రానే రావు. ఇంతకుముందు కూడా మీకు చెప్పినట్టు ఇది వాస్తవం, ఇది అందరూ అర్థం చేసుకోండి. లేదా కొందరు రెంచి చుట్టూ, ఆ వీడియో కూడా చూడండి, రెంచి చుట్టూ మన వైర్ చుట్టేస్తే కరెంట్ వచ్చేసింది. ఈ అమ్మ జీవితం, ఇంతకుముందు అయస్కాంతం చుట్టే వచ్చింది, ఇప్పుడేమో రెంచి చుట్టూ వైర్ చుట్టగానే దాంట్లో కరెంట్ వచ్చింది అనేది భ్రమ. అవన్నీ తప్పు, బూటకం బూటకం. అదేవిధంగా 4 రకాల సెల్స్ పెట్టాము, ఇంతకుముందు కూడా మనం వీడియో చేశాము, 4 రకాల పెట్టాము. మరి కొంత ఒక చెల్లి అయితే ఆ ఏదో నిమ్మకాయలో మామూలు పూయగానే కాయిన్ పెడితే కాయిన్ ఎగిరి లేచి తిరుగుతున్నట్టు, అది ఇవన్నీ కాదండి. అది ఓన్లీ కేవలం ముందు రికార్డు చేస్తారు, దాంట్లో రివర్స్ ప్లే చేయటం వల్ల యాస్ అరే ఇది కరెక్టే సోదరి చేసింది, 4 సెల్ పెట్టగానే ఇగో బల్బు తిరిగింది అనేది భ్రమ తప్ప ఇది వాస్తవం కాదు. 4 సెల్స్ పెట్టినా, 4 చెంచాలు పెట్టి చెంచాల దగ్గర 4 సెల్స్ పెట్టినా విద్యుత్ ఉత్పత్తి కానీ అయస్కాంత క్షేత్రం కానీ కొత్తగా ఏర్పడటం జరగదు, జరగదు. ఇది వాస్తవం.
అనే విధానాన్ని మీకు అందరికీ తెలియజేయాలనే ఈ వీడియో. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు చూడండి, ఎంతోరో చాలా రకాలుగా జనాల్ని మభ్యపెట్టాలని, మసిబూసి మారేడుకాయ చేయాలని విద్యుత్ ఉత్పాదనలో వాస్తవికతను మీరు అర్థం చేసుకొని ఎవరికి పైసలు పేమెంట్ చేయకుండా, ఇప్పుడు చెప్పే కదా, డైరెక్ట్గా టెలిగ్రామ్ గ్రూప్ వేదికగా కొందరు వేల మంది దాంట్లో జాయిన్ అయ్యారు. రోజు పోస్టింగ్ పెడతారు, మనం దాంట్లో ఏం చేయలేం. కేవలం ఏమైనా పెడితే పోస్టింగ్ కానీ రిక్వైర్మెంట్ కానీ అది కూడా అవకాశం లేకుండా వాళ్ళ దగ్గర అన్ని రకాల పెట్టుకొని మనము ఆ నంబర్కి గినిగా వాట్సాప్ వేరే నంబర్ ద్వారా మెసేజ్ పెడితే మనకు మెసేజ్ పెడతారు. వాళ్ళు అడిగినంత అమౌంట్ పేమెంట్ చేయాలి, లేదా పార్సల్ వస్తుంది, మనం అమౌంట్ పెట్టి విడిపించుకోవాలి, తర్వాత పని చేయదు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. కానీ కొన్ని 10 కిలోవాట్, 20 కిలోవాట్, 30 కిలోవాట్ కూడా వితౌట్ ఏ ఫ్యూయల్ లేకుండా, వితౌట్ వేరే రకాల ఎనర్జీ లేకుండా, ఎటువంటి పరికరాలు లేకుండా వాళ్ళు ఇచ్చే పరికరంతోనే ఇంత విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అనేది భ్రమ కలిగిస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. అది కూడా మీకు అర్థమయ్యే విధంగా ఎటువంటి గ్రూప్ ఉందో మీకు చూపించాలి అనే ఉద్దేశంతో పక్కన చూపిస్తాం మిత్రులారా. ఈ యథార్థాన్ని మీరందరూ అర్థం చేసుకొని మిగతా 10 మందికి తెలిసే విధంగా ఈ వీడియోని షేర్ చేసి నాకు బలపరుస్తారని, యథార్థాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ సంస్కారవంతమైన నమస్కారం. నమస్తే.